హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. మనం ఫుడ్ తింటాము. ఫుల్‌గానే తింటాము. పూర్తిగా తినేసిన తర్వాత అంతా తిన్నా గూడా నీరసం వచ్చేస్తుంది. సడెన్‌గా ఏంటి ఇంత తిన్నాం కదా! అయినా ఎందుకు నీరసం వస్తుంది అనిపిస్తది. పిల్లలకి వాళ్ళేం చెప్పలేరు. కానీ వాళ్ళకి అన్నీ పెట్టాలని అనుకుంటాం. అన్ని ప్రోటీన్స్, మినరల్స్ అన్నీ ఇవ్వాలని అనుకుంటాం. కానీ వాళ్ళు అన్నీ తీసుకోరు. అలాంటి వాళ్ళకి, మనకి ఏజ్‌తో సంబంధం లేకుండా నీరసం రాకుండా చాలా హెల్తీగా ఉంచే ఇలాంటి రెసిపీని పొద్దున్న ఒక కప్పు తీసుకుంటే చాలా చాలా మంచిది. ఇప్పుడు అసలే వేసవికాలం స్టార్ట్ అయిపోయింది. పిల్లలు వాటర్ కూడా తాగరు కొంతమంది. స్కూల్‌కెళ్ళిన తర్వాత మనం తాగమని చెప్పి పంపించినా గానీ వాళ్ళు అన్నీ తీసుకోరు. కాబట్టి పొద్దున్నే ఇలా పెడితే వాళ్ళు డీహైడ్రేట్ అయిపోకుండా పిల్లలకి కావాల్సిన అంత ఎనర్జీతో పాటు అన్నీ కూడా వస్తాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ట్రై చేసి పెట్టండి. నేను ఉదయమే వంట స్టార్ట్ చేశాను. అందుకే కొంచెం డార్క్‌గా ఉంది. 6:00కి నేను ఇక్కడ బ్రేక్‌ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే పాలు ఒక గ్లాస్ తీసుకోవాలి. దానికి తగ్గ 2 గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. పాలు కొంచెం మంచివైతే కాబట్టి బానే ఉంటుంది. ప్యాకెట్ పాలైనా మీరు ఇలా వేసుకోవచ్చు. ఈ క్వాంటిటీ సరిపోతుంది. ఇప్పుడు పాలు మనకి జస్ట్ పొంగి పైన మీగడ కడితే సరిపోతుంది. మరీ విపరీతంగా పొంగక్కర్లేదు. ఇక్కడ నేను చియా సీడ్స్, చియా గింజలు, సబ్జా గింజలు చూపిస్తున్నాను. సబ్జా గింజలు అందరికీ చాలా వరకు తెలుసు. ఈ చియా గింజలు కూడా సబ్జా గింజలు లాగే ఉంటాయి. కానీ కొంచెం లైట్ కలర్‌లో ఉంటాయి. ఇవైతే కొంచెం ముదురు కలర్‌లో, డార్క్ బ్లాక్ కలర్‌లో ఉంటాయి. కాస్ట్ కూడా రెండిటికి తేడా ఉంటుంది. ఈ సబ్జా గింజలు 100 గ్రామ్స్ వచ్చి 45 రూపీస్ అయితే, ఈ చియా గింజలు 100 గ్రామ్స్ వచ్చి 71 రూపీస్. చియా గింజలు ఏంటంటే బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది. సబ్జా గింజలు అయితే డీహైడ్రేట్ అయిపోకుండా మనకి దీంట్లో చాలా ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. పిల్లలకి వాళ్ళకి చాలా మంచిది. కాబట్టి నేను ఇది వేస్తున్నాను. చియా గింజల్ని కూడా మనం ఫుడ్‌లో ఎలా ఇంక్లూడ్ చేయాలో కూడా చూపిస్తాను. అది కూడా చాలా మంచిది. మనకి ఏదైనా ఉందంటే ఇది సత్యనారాయణ మంతెన సత్యనారాయణ ఫాలోవర్స్ ఎవరైనా ఉంటే అర్థమవుతుంది. ఆయన ఎక్కువ వీటి గురించి చెప్తారు. ఈ గింజ వచ్చి తన అదే ఆ గింజ ఉన్న బరువు కంటే 10 రెట్లు బరువు అవుతుందంట. ఈ నీళ్ళని పీల్చుకుని అంత సైజ్ అనేది పెరుగుతుందంట ఇది. కాబట్టి వాటర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి దీన్ని మనం ఫుడ్‌లో ఇంక్లూడ్ చేసుకుంటే చాలా చాలా మంచిది. దీనికోసం ఆల్రెడీ అందరికీ తెలుసు. మనం నీళ్ళు వేసి నానబెడితే 10 నిమిషాలకి చక్కగా ఇలాగా ఉబ్బిపోతాయి కదా! ఈలోపు పాలు కూడా కొంచెం వేడయ్యాయి. దీంట్లో మనం ఓట్స్ వేసుకోవాలి. నేను కప్పు ఓట్స్ తీసుకుని వేసుకుంటున్నాను. ఫ్లేవర్ ఓట్స్ కాకుండా మనకి మామూలు ఓట్స్ ఉంటాయి కదా! అవి వేసుకోవచ్చు. నేనైతే క్విక్కర్ ఓట్స్ తీసుకుంటున్నాను. ఇవైతేనే బాగుంటాయని నాకు అనిపిస్తుంది. మేము ఎప్పుడు ఇవే తీసుకుంటాను. ఈ రెసిపీని నేను కోవిడ్ నుంచి, అంటే నేను చిన్నబాబు 2019లో పుట్టాడు. అప్పటి నుంచి కూడా నేను తీసుకుంటాను. మా పిల్లలకు కూడా పెడతాను. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
ఇది మనకి జస్ట్ చాలా త్వరగా కూడా కుక్ అయిపోతుంది. టైం కూడా పట్టదు. ఓట్స్ వేసి కలుపుకున్న తర్వాత జస్ట్ ఇలా పొంగొచ్చి 2 నుంచి 3 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. అలా ఉడికేసరికి మనకి ఓట్స్ అన్నీ కూడా మంచి బంకగా, జిగురుగా ఉన్నట్టుగా వస్తాయన్నమాట. కన్సిస్టెన్సీ మనకి తెలిసిపోతుంది. ఇలాగా మనం ఒక 2 నుంచి 3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనకి ఇది రెడీ అయిపోయింది అనుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా పొంగిన తర్వాత అప్పుడు మనం బెల్లం తురుము కానీ బెల్లం సిరప్ కానీ వేసుకోవాలి. పంచదార వేసుకోకూడదు, మనం హెల్తీగా చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి. దీంట్లో నానబెట్టి పెట్టుకున్న సబ్జా గింజల్ని కూడా 2 నుంచి 3 స్పూన్లు వేసుకోవాలి. నేను ఏంటంటే పిల్లలకి వాటర్ బాటిల్లో కూడా యాడ్ చేయడానికి నేను అన్ని సబ్జా గింజల్ని నానబెట్టాను. లేదంటే మనం ఒక్క స్పూను నానబెట్టుకుంటే ఈ టిఫిన్లోకి సరిపోతుందన్నమాట. బెల్లము, సబ్జా గింజలు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఎండు ఖర్జూరం, బాదం, ఇంకా మనకి ఏ డ్రై ఫ్రూట్స్ అంటే ఇష్టమో అవి వేసుకుంటే సరిపోతుంది. నేనైతే బాదమే వేస్తున్నాను. ఇక్కడ బాదమే మంచి టేస్ట్గా ఉంటుంది. దీంట్లో మనం ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. అవి కూడా ఏంటంటే యాపిల్ బాగుంటుంది దీంట్లో, నెక్స్ట్ బనానా కూడా బాగుంటుంది. నేను ఈరోజు అయితే ఏం వేయట్లేదు. మా వాళ్ళకి యాపిల్ అంత ఇష్టం ఉండదు, బనానా తింటారు. కానీ బనానా లేకపోవడం వల్ల నేను బనానా యాడ్ చేయలేదు. మీరు బనానా కూడా వేసుకోవచ్చు. ఒక కప్ తీసుకోండి. నార్మల్ బ్రేక్ఫాస్ట్ తీసుకున్న రోజుకి, ఇది తీసుకున్న రోజుకి మీరు చాలా తేడా అనిపిస్తుంది. దీంట్లో ఉన్న పాలు వల్ల పిల్లలకి కాల్షియం అందుతుంది. నెక్స్ట్ సబ్జా గింజలు వేసాం కాబట్టి పొట్ట ఫిల్లింగ్గా, దాంట్లో ఉన్న ఫైబర్ బాగా అందుతుంది వాళ్ళకి. పాలు కూడా కొంతమంది స్కిప్ చేసేస్తారు కదా, అలాంటి వాళ్ళు ఇది బాగా తింటారు. ఓట్స్ కూడా మనకి అది కూడా ఒక ధాన్యపు గింజ లాంటిదే కాబట్టి దాన్ని కూడా మనం హ్యాపీగా పిల్లలకి ఇవ్వచ్చు. చాలా ఇష్టంగా తింటారు. అలవాటు చేయండి, ఒకసారి పెడితే వాళ్ళే తింటారు. ఈవినింగ్ టైంలో మనం స్నాక్స్ లాగా కూడా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇవ్వచ్చు. ఇప్పుడు బాగా ఎండ పెరుగుతుంది కాబట్టి పిల్లలకి నీరసం వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి హెల్తీ ఫుడ్స్ పెడితే వాళ్ళు కూడా చాలా హెల్తీగా తింటారు. నేను ఇలాగే ఓట్స్తో పాటు నేను రాగిపిండి కూడా కలిపి పాలు అలాగే బెల్లం కలిపి చేస్తాను. నెక్స్ట్ దాంట్లో అయితే సబ్జా గింజలు వేయనమాట. ఆ రెసిపీ కూడా నేను ఒకసారి అప్లోడ్ చేశాను, అలా కూడా పెట్టొచ్చు. నేను ఉదయమే పిల్లలకి ఇచ్చేసాను. పెద్దోడు రెడీ అయిపోయాడు, చిన్నోడైతే రెడీ కాలేదు. తను కూడా తాగేశాడు. తాగేసిన తర్వాత నేను ఆన్లైన్లో కుక్వేర్ తీసుకున్నాను. అది కూడా కడాయి, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కాస్ట్ ఐరన్ కడాయి చాలా చాలా బాగుంది. ఇదేంటంటే మనీ కాకుండా పాయింట్స్ పెట్టి మేము కొన్నాము. క్రెడిట్ కార్డ్ ఇప్పుడు అందరూ యూస్ చేస్తున్నారు కదా, క్రెడిట్ కార్డ్స్తో వచ్చిన పాయింట్స్తో నేను ఈ కడాయి ఒకటి, నెక్స్ట్ చాపింగ్ బోర్డ్ ఒకటి తీసుకున్నాను. కడాయి అయితే చాలా బాగుంది, చాలా బరువుగా ఉంది. ఇప్పుడు మనకి అల్యూమినియం పాత్రలో వంట చేసుకోవద్దు, స్టీల్ ఎక్కువ యూజ్ చేయండి అంటున్నారు కదా! మనం అన్నీ ఒక్కసారిగా మార్చలేం కాబట్టి ఒక్కొక్కటిగా మార్చుదామని నేను ఒక్కొక్కటిగా తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఏంటంటే నేను ఆల్రెడీ మొన్న స్టీల్ కడాయి అంటే అది ఇడ్లీ కుక్కర్ ప్లస్ కడాయి లాగా యూజ్ అవుతుంది. అది తీసుకున్నాను. అల్యూమినియం పాత్రలు ఏంటంటే మనకి ఎప్పటినుంచో అదే అలవాటయిపోయింది. మనకి తక్కువ కాస్ట్‌లో అవే దొరికాయి కాబట్టి అవే ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళము. ఒకవేళ అది యూజ్ చేసుకున్నా గానీ వండిన వెంటనే ఇంకా తీసేసుకొని తర్వాత తర్వాత స్టీల్ పాత్రలు ఇలాంటివి కొనుక్కుంటే బావుంటుందని ఇంకా నేను ఇదైతే కొన్నాను. చాలా బరువుంది. ఇదేంటంటే హ్యాండిల్ చేయడం చాలా కష్టం. నెక్స్ట్ ప్రీ సీజన్ చేసే ఇచ్చారు వీళ్ళు. కాకపోతే మనం అయినా చేసుకోవాలి. దీన్ని మనం వెంటనే వంట చేసేయకూడదు. 2, 3 రోజులు దాన్ని అలాగే బాగా తోమి లిక్విడ్ అది వేసి స్టీల్‌ది ఉంటుంది కదా పీచు, దాంతో బాగా తోమిన తర్వాత నూనె రాసి అలానే ఉంచుకోవాలి. మనం వంట చేసినప్పుడు కూడా వెంటనే వంట చేసేసి దాంట్లో అలా ఉంచేయకూడదు. అది తీసేసుకొని వెంటనే క్లీన్ చేసేసుకోవాలి. ఒకవేళ రోజు వాడుకుంటే పర్వాలేదు. తర్వాత కొంచెం రోజుల తర్వాత వాడదాం అనుకుంటే క్లీన్ చేసిన తర్వాత నూనె రాసి ఏదైనా మనం కవర్ లాంటి దాంట్లో స్టోర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ అలాగే ఉంచితే గనక తుప్పు పట్టేసి పాడైపోతుంది. ఈ కళాయిలో వంట చేయడానికి కనీసం సీజనింగ్ చేసిన తర్వాతే చేసుకోవాలి. సీజనింగ్ కూడా ఒక 4 రోజులైనా చేసుకోవాలి. బాగా క్లీన్ చేసి, ఆయిల్ రాసి, మళ్ళీ క్లీన్ చేసి ఆయిల్ రాసి అలా చేస్తూనే ఉండాలి. అలా అయితేనే దానిలో ఉన్న నలుపంతా వచ్చేస్తుంది. మామూలుగా మనకి బయట మార్కెట్‌లో దొరికే ఐరన్ కడాయి అయితే చాలా త్వరగా తుప్పు పట్టేస్తుంది. ఇలాంటి కాస్ట్ ఐరన్ కడాయిలు అయితే చూడ్డానికి చాలా బావుంటాయి. లైఫ్ ఎక్కువగా ఉంటుంది. త్వరగా తుప్పు పట్టవు వాటితో పోల్చుకుంటే. ఇది కూడా మనం వాడట్లేదు అని అనుకుంటే ఖచ్చితంగా నూనె రాసి పక్కన పెట్టుకోవాలి. లేకపోతే ఇది కూడా మనకి పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. నేను సీజనింగ్ చేసినప్పుడు ఖచ్చితంగా ఆ వీడియోని మీకు షేర్ చేస్తాను. అలానే దీంట్లోనే చేసే రెసిపీస్ కూడా షేర్ చేస్తాను. దీంట్లో మనకి చాలా స్లోగా కుక్ అవుతుంది. వాడగా వాడగా నాన్ స్టిక్ పాన్ లాగా తయారవుతుంది. మీలో ఎంతమంది వాడుతున్నారో కామెంట్ చేయండి. ఇంకా తర్వాత కూడా నేను కుక్‌వేర్‌ని మార్చాలనుకుంటున్నా. ఆ వీడియోస్ కూడా అప్‌లోడ్ చేస్తాను.